మహిళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గాలంటే ఈ ఐదు న్యాచురల్ టిప్స్ ఫాలో అవ్వండి. మహిళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఒక కామన్ ప్రాబ్లం, కానీ చాలా మంది సిగ్గుపడి పట్టించుకోరు, చెప్పుకోరు. దీనివల్ల చిన్న సమస్య కూడా పెద్దదిగా మారుతుంది. కానీ కొన్ని సింపుల్ హోమ్ రెమెడీస్, ఈ న్యాచురల్ టిప్స్ ఫాలో అయితే సహజంగానే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. మొదటిది, ఎక్కువగా నీరు తాగడం. యూరిన్ ఇన్ఫెక్షన్కి కారణం ఎక్కువగా ఆ బ్యాక్టీరియా అనేది బ్లాడర్ వాల్కి అతుక్కొని ఉంటుంది. మీరు ఎక్కువగా నీరు తాగితే యూరిన్ ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతుంది, బ్యాక్టీరియా అనేది ఫ్లష్ అయిపోతుంది, అంటే వెళ్ళిపోద్ది. రోజు మూడు నుండి నాలుగు లీటర్ల నీరు తాగడం చాలా ముఖ్యం. రెండోది cranberry juice. Sugar free cranberry juice రోజుకు ఒక గ్లాస్ తాగితే మంచి రిజల్ట్స్ వస్తాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ కోసం క్రాన్బెర్రీ జ్యూస్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మూడోది కోకోనట్ వాటర్. కోకోనట్ వాటర్ అనేది ఒక న్యాచురల్ డైయూరిటిక్. ఇది యూరిన్ ఫ్లోన్ పెంచి బర్నింగ్ సెన్సేషన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా బాడీకి అవసరమైన ఎలక్ట్రోలైట్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. నాలుగోది జీలకర్ర, ధనియాలు, సోంపు. ఈ మూడింటిని కొద్దిగా నీళ్ళలో మరిగించి వడగట్టుకొని ఆ నీళ్ళు తాగాలి. ఆ నీటిని రోజు తాగితే బ్లాడర్ అనేది క్లీన్ అవుతుంది. ఐదోది హైజీన్. ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి, హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. కాటన్ అండర్వేర్స్ వాడుతూ ఉండాలి. బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా విటమిన్ సి ఫ్రూట్స్ అనేవి రెగ్యులర్గా తింటూ ఉండండి. ప్రాబ్లం ఎక్కువైనా చాలా ఇబ్బందిగా ఉంటే తప్పకుండా ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి స్త్రీకి షేర్ చేయండి.